INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. మహిళా ఎస్ఐ ఇరవై ఐదు వేల లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడింది. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని ఆసిఫాబాద్ మహిళా ఎస్ఐ రాజ్యలక్ష్మి స్టేషన్ బెయిల్ ఇచ్చేందుకు ఇరవై ఐదు వేల రూపాయలు లంచం డిమాండ్ చేసింది. ఇందుకు అంగీకరించిన బాధితుడు నేరుగా ఏసీబీ అధికారులను కలిశాడు. వారి సూచనల మేరకు ఇరవై ఐదు వేల రూపాయలు లంచం ఇస్తుండగా ఏసీబీ అధికారులు వలపన్ని పట్టుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
రమణమూర్తి, నేను ఏసీబీ డిఎస్పి కరీంనగర్ అండి, ఇన్ఛార్జి ఆదిలాబాదు. గత నెల ముప్పై ఒకటవ తేదీ నాడు ఆదిలాబాద్ ఆసిఫాబాద్ అవుట్స్కట్స్లోని బూరుగుడ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో నిందితుడు యాహియా ఖాన్, అతను సిసిసి నస్పూర్ నివాసి, మంచిర్యాల జిల్లా నస్పూర్ మండలం. అతను అతన్ని బెయిల్ మీద రిలీజ్ చేయడానికి సిఆర్పిసి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి మరియు ఆయన వెహికల్ని వెహికల్ని పోలీస్ స్టేషన్ నుంచి రిలీజ్ చేయడానికి గాను ఎస్ఐ రాజలక్ష్మి గారు ఇరవై ఐదు వేల రూపాయలు డిమాండ్ చేసి వాటిని ఈరోజు ఇరవై ఐదు వేలు తీసుకుంటూ రెడీ హ్యాండెడ్గా దొరక దొరకడం జరిగింది. ఆమెని అరెస్ట్ చేసి స్పెషల్ కోర్టు కరీంనగర్లో మేము ప్రొడ్యూస్ చేయబోతున్నాం. కేసు పరిశోధనలో ఉంది.
అమౌంట్ ఎంత సార్?
ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరికారు. పోలీస్ స్టేషన్ ఆసిఫాబాద్లోనే ఆమెను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.